Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తాడికొండ నియోజకవర్గం మతాలు వేరు రాజకీయాలు వేరని మతోన్మాద దాడులను అరికట్టాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మతోన్మాదులు, ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవాలని సిఐటియు తాటికొండ మండల ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు యడ్లపల్లి గాంధీ రామ్మోహన్ రావు తెలిపారు. పెహల్గాంలో జరిగిన దాడిని ఖండించారు.
గాంధీ రామ్మోహన్ రావు, సిఐటియు తాడికొండ మండల ప్రధాన కార్యదర్శిని, గుంటూరు జిల్లా కార్యవర్గ సభ్యుని. ఇటీవల పెహల్గాంలో జరిగిన పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులు చాలా తీవ్రమైనవి, దుస్సంఘటన. దాన్ని అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటి దుస్సంఘటనలు జరగకుండా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. పర్యాటకుల్ని ప్రేరేపించేలాగా తగిన సౌకర్యాలు, భద్రతలు కల్పించాలి. అలాగే మతాలు కూడా శాంతిని, సుహృద్భావాన్ని ప్రేరేపించాలి తప్పితే హింసావాదాన్ని ప్రేరేపించకూడదు. అది సమాజానికి శ్రేయస్సు కాదు, దేశానికి, ప్రపంచానికి కూడా శ్రేయస్సు కాదు. మతాలు, రాజకీయాలు వేరువేరుగా ఉండాలి. వాళ్ళ మత ప్రాతిపదికగా ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక అలజడిని క్రియేట్ చేయాలని కొన్ని దుష్టశక్తులు ప్రయత్నిస్తున్నాయి. అవి కరెక్ట్ కాదు. వాటిని వెంటనే ప్రపంచవ్యాప్తంగా కూడా ఖండించాలి, దేశవ్యాప్తంగా కూడా ఖండించాలి. మరి ఈరోజు భారతదేశంలో జరిగిన దుస్సంఘటన చాలా తీవ్రమైంది. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు మనకు గుర్తే ఉన్నారు. ఆయన తన పదవికి రాజీనామా చేయడం జరిగింది, తన నైతిక బాధ్యత వహిస్తూ. మరి ఇవాళ నైతిక బాధ్యత వహిస్తూ మరి రాజీనామా చేయకపోగా అసమర్థతను ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఈ తప్పిదం మళ్ళీ మళ్ళీ జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడాలని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.